పేరు చిలకమారి చక్రపాణి, డైరెక్టర్ కమర్షియల్గా తెలంగాణ దక్షిణ ప్రాంత విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రజాబాట ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యుత్ వినియోగదారులందరికీ నాణ్యమైన నిరంతర విద్యుత్తు అందించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాము. దీనిలో భాగంగా విద్యుత్ వినియోగదారులందరితోని ముఖాముఖి మాట్లాడడానికి మాకు అవకాశం దొరికింది. ప్రజాప్రతినిధులు, విద్యుత్ వినియోగదారులు వాళ్లకున్న క్షేత్రస్థాయిలో ఏదైతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని ఆ ఇబ్బందులను వెంట వెంటనే అతి త్వరలో ఇబ్బందులను రిజాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ ప్రజాబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎక్కడైనా ప్రమాదకరంగా లైన్లు ఉన్నా కానీ అవిటి సెట్ చేయడము, ఒకవేళ వైర్లు ఉన్న లైన్లను తీసి ఏబీ కేబుల్తోని మనం ఏమైనా విద్యుత్ తీగలను మార్చాల్సిన అవసరం ఉంటే అవి మార్చడం కొరకు, తర్వాత ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ కూడా ఓవర్లోడ్ అవుతుంది అంటే కెపాసిటీని కూడా పెంచడానికి ఇక్కడనే క్షేత్రస్థాయిలోనే ఈ then and there మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మా ఏఈలకు కానీ ఏడీలకు డీలకు ఆదేశాలు ఇస్తున్నాము. ఆ ఆదేశాల ప్రకారంగా వాళ్ళకు బడ్జెట్ను కూడా అలొకేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు మెటీరియల్ కూడా అందించడం జరుగుతుంది. అంటే ఉన్న లైన్లను సరిచేయడము, ఒకవేళ లైన్లు ఎక్స్ట్రా కావాలంటే లైన్లు వేయడము, పోల్లు ఇంటర్మీడియట్ పోల్ కావాలంటే పోల్లు వేయడము, ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచాలంటే ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచడము జరగడం కొరకు, తర్వాత విద్యుత్ సమస్యలు ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ అవన్నిటిని పరిష్కరించడానికి కొరకు మాకు ఈ ప్రోగ్రాము ఉపయోగపడుతుంది. అట్లే ప్రజాప్రతినిధులు కానీ ప్రజలకు కూడా వాళ్ళకు ఒక అవకాశం దొరుకుతుంది. ప్రజల వద్దకే మేము వచ్చినాం కాబట్టి వాళ్ళు ఏదో మా ఆఫీసులో చుట్టూ తిరిగి ఆఫీసులోకి వచ్చి లైన్లో నిలబడి వెయిట్ చేసే బదులు మేము వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఒక్క విద్యుత్ సరఫరాకు సంబంధించిన సమస్యలే కాదు, వాళ్ళ బిల్లులు కానీ మీటర్లకు సంబంధించిన సమస్యలు ఉన్నా కానీ ఈ ప్రజాబాట ప్రోగ్రాంలో వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే వెంట వెంటనే మేము పరిష్కరించడానికి వీలు పడుతుంది. ఇంకొకటి ఏంటంటే మా స్టాఫ్ పని చేస్తున్నారు, వినియోగదారులకు సేవలు అందిస్తున్నారో తెలుసుకోవడానికి కూడా మేనేజ్మెంట్లో ఉన్న మా స్థాయి అధికారులకు మాకు తెలిసిపోతున్నది. ఇంకా సేవలు ఇంకా మెరుగుపరచడం కొరకు ఇంకా ఏ విధంగా విద్యుత్ వ్యవస్థను.